హలో, ఎవరు?
నేననయ్యా మాస్టర్ సుబ్రహ్మణ్యాన్ని. నువ్వు పియాని అడిగావు కదా, సోఫియా అనే అమ్మాయికి నేను నెంబర్ ఇచ్చా, మాట్లాడు.
తనే కాల్ చేస్తుంది అనుకుంటా. మీరు పెట్టండి, నేను మాట్లాడతాను.
అలాగే ఉంటా.
Bye. Hello.
Hello, am I speaking with Arun?
Yeah, Sophie.
Hello, మీరు చెప్పిన అడ్రస్కి వచ్చానండి.
నేను ఇక్కడే ఉన్నాను.
నేను వైట్ కలర్ డ్రెస్లో పింక్ బైక్ పక్కన నిలబడ్డాను.
Nice colour combination Sophie, but present నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు.
అదేంటి?
చెప్తాను. ఇప్పుడు అద్దాలు పెట్టుకుని చేతిలో వైట్ స్టిక్ పట్టుకుని ఉన్నాను.
ఓ, కనబడ్డారు. I'm so sorry.
It's okay, come.
Sorry అండి, I'm really sorry అండి. I don't know.
It's okay అండి. ఒక బ్లైండ్ పర్సన్ని కలవటం ఫస్ట్ టైమా?
యా.
అర్థమవుతుంది. వెళ్దామా?
మీతో పాటు ఎవరైనా వస్తున్నారా? అంటే పియానో చెక్ చేసుకోవడానికి.
పియానో చెక్ చేయడానికి వేలుంటే చాలేమో.
Yeah, true. Will go.
అవును, పియానో ఎందుకు అమ్మేస్తున్నారు?
పియానో ఒక్కటే కాదు, రెస్టారెంట్లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నాం. 20 ఇయర్స్గా డాడీ రెస్టారెంట్ని రన్ చేస్తున్నారు. బిజినెస్ బాగానే జరిగేది. బట్ ఈ మధ్య చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఎక్కువైపోవడం వల్ల అంతగా లేదు. అందుకే ఇలా.
మీ కళ్ళున్న వాళ్ళతో ఇదేనండి ప్రాబ్లం. వస్తువుల్ని అమ్ముకుంటాం అనుకుంటారు కానీ వాటి తాలూకు జ్ఞాపకాలని కూడా అమ్ముకుంటున్నారని లేట్గా రిలీజ్ అవుతారు.
అరే మనీ, ఇన్సార్లు చెప్పాలరా నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి? చచ్చిపోతున్నాను రా బాబు చెప్పి చెప్పి నీకు.
Wonderful tune.
Sophie ఎవరు?
He's my dad. Dad, this is Arun.
Oh hi sir.
Hi, I'm Pedro.
Hi.
Nice meeting you.
Yes sir.
తను
Piano కొనుక్కోవడానికి వచ్చారు.
అవును sir, it's a lovely piano. ఎంత చెప్తున్నారు?
Maybe around 80,000.
ఓ, అంత అమౌంట్ అంటే కష్టం సార్. నేనేదో జస్ట్ ప్రాక్టీస్ కోసం.
నువ్వెంత అనుకుంటున్నావు చెప్పు Arun. We can always negotiate.
Sir, if you don't mind, నాదో చిన్న ఐడియా. రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను. నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ అయ్యే మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ ప్లేస్ అమ్మాల్సిన అవసరం ఉండదు. అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది sir. It's just an idea sir, అంతే.
What do you have to say, Sophie?
Yeah, we can try that.
Great, thank you sir, thank you so much.
If you don't mind, మీ కళ్ళకేమైందో అడగచ్చు అరుణ్?
14 ఏళ్ల వయసులో తలకి క్రికెట్ బాల్ తగిలి ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయింది.
ఓ, హెల్మెట్ పట్టుకెళ్ళలేదా?
పట్టుకెళ్ళాను కానీ పెట్టుకోలేదు.
బాయ్.
ఏమండి ప్లీజ్, నా కళ్ళ గురించి కాకుండా ఇంకేమైనా మాట్లాడతారా?
యా షూర్, తప్పకుండా. ఏం క్వార్టర్స్ ఇవి?
హ్యాండిక్యాప్డ్ పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది. 3 మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. రెంట్ కూడా చాలా తక్కువ.
ఓ,
చుట్టూ చెట్లుండడం వల్ల మంచి గాలి, పొద్దున్నే పక్షుల సింఫనీ చాలా బాగుంటుంది.
Nice, very nice.
ఇదిగోండి మెట్లు వచ్చేసాయి. మొత్తం 18 steps. Would you like to have some coffee?
It's okay, ఈసారి ఎప్పుడైనా వస్తాను.
ఓకే, yeah sure, bye.
ఈవినింగ్ 5కి వచ్చి పికప్ చేసుకోనా? Okay, bye. ఇందాక నువ్వు ప్లే చేసిన ట్యూన్ చాలా బాగుంది Arun, I loved it.
Thank you. ఈరోజు ఎలాగైనా ట్యూని కంప్లీట్ చేయాలి.
కంప్లీట్ చేయాలా? అదేంటి, బానే ఉంది కదా.
లేదు, something is missing.
నీకెందుకు అలా అనిపిస్తోంది? నే విన్నా కదా, నాకైతే ట్యూన్లో సోల్ ఉందనిపించింది. ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ సోల్ని చెడగొట్టుకో. Okay, see you. I will see you. Bye. Hello,
Hi Sophie.
Wait చేస్తున్నా.
Yeah, 2 మినిట్స్లో కింద ఉంటాను.
Yeah, bye.
Bye.
Hi, how are you?
Hi, I'm fine. You?
I'm good. Oh shit, నీ గ్లాసెస్ మీద bird. Once again I'll clean it.
ఇక్కడ పక్షుల సింఫనీతో పాటు వాటి షిట్ కూడా కామనే.
Your eyes are very normal. I mean, మీకు అస్సలు కనబడదా?
అలా ఏం కాదు, ఏది రాత్రో ఏది పగలో సెన్స్ చేయగలను. అలాగే టైం కూడా చెప్పగలను. 5:15 అయింది.
<laughs> Very funny. Will go.
Yeah.
Hi Arun.
Hi Mohan sir.
అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయవా?
అయ్యో తప్పకుండా సార్.
ఇక్కడ కాదు, రేపు మా ఇంటికి వచ్చేసాయి. అక్కడ నేను మా ఆవిడ ఉంటాం. ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో, అదిరిపోవాలి.
Sure sir.
ఇదిగో అడ్వాన్స్తో పాటు నా ఇంటి address. Okay?
Okay sir.
రేపు నీకు 1 PMకి ఓకేనా?
Okay sir.
Okay.
Uncle, would you like to have a drink?
Oh no no Sophie, I'm driving. <laughs> Okay, bye.
Yeah, sure sir.
1 o'clock. Okay
What, 1 o'clock?
It's a secret.
పరిస్థితి చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది.
Simran, ఆ మర్డర్లన్నీ ఎవరు చేశారో ఇప్పుడు రివీల్ అవుతుంది చూడు.
ఈ సీన్ ఇప్పటిదాకా 20 టైమ్స్ అయినా చూపించుంటా మోహన్. ఎంత నువ్వు యాక్ట్ చేసిన సినిమా అయినా అన్నిసార్లు చూస్తే నీకు బోర్ కొట్టదా?
రేపు నేను బెంగళూరు వెళ్తున్నాను.
దీనికే హర్ట్ అయ్యావా? రేపు మన మ్యారేజ్ యానివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళటం ఏంటి?
ఏం చేయమంటావు, శెట్టి ఫోన్ చేశాడు. రేపేదో అర్జెంటుగా ప్రాపర్టీ చూడాలంట. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తలే.